స్టార్ట్ చేయం.
అమ్మ, బజార్కి వెళ్తున్నా, సంచివ్వు. ఏం కావాలి? కేజీ టమాటాలు, చింతపండు, పంచదార ఇవ్వండి.
ఏదైనా కవర్లేసి ఇచ్చి.
అమ్మా, టిఫిన్ ఏం తెమ్మంటావు? ఇడ్లీ, వడ, దోశ, టీ. ఎలా తెమ్మంటావు? వాడిస్తాలేబా, వెళ్ళు. మరి టీ ఎలా తేవాలి? దానికి ఏమీ తెలీదు. వాడు ప్యాక్ చేసి ఇస్తాలేమ్మా, వెళ్ళు. టీ.
మైక్ పెట్టు.
మన ఇంటికి చుట్టాలు వస్తారు. స్వీటు, హాటు, పిస్తడి, లేసు, పప్పు పొడి చాలే, వెళ్ళు. అమ్మ, వాటర్ ప్యాకెట్స్, గ్లాసులు.
ఊరు.
ఇవన్నీ బయట పాడినవేనా? ఒక్క మన ఇంట్లోనే ఇన్ని ప్లాస్టిక్ కవర్స్ అయితే ఒక ఊరిలో, మండలంలో, జిల్లాలో, రాష్ట్రంలో, దేశంలో, ప్రపంచంలో, ఓరి నాయనో, ఇవన్నీ ఏమవుతాయి? ఎక్కడి నుంచి వచ్చావు?
నేను రాలేదు, నువ్వే తీసుకువచ్చావు. రమ్మన్నా వచ్చాను. కనిపించట్లే. భూతం, ప్లాస్టిక్ భూతం.
మామూలు భూతాలే నన్నేం చేయలేవు, నువ్వెంత? నన్ను జరిపిస్తున్నా. రెండు నిమ్మకాయలు తీసి తీసి పారేస్తే సరే.
అసలు దయ్యాలు భూతాలు లేవు, అందుకే ఏమీ చేయలేవు. నేను మీరు సృష్టించిన భూతాన్ని, మిమ్మల్ని తినేస్తా.
నా
నాకు మతి ఉంది, మీకే వివేకం లేకుండా ప్లాస్టిక్ ని తింటున్నారు. ఉదయం టిఫిన్ ప్లాస్టిక్ కవర్లో తీసుకొచ్చా, తిన్నా. అందులో నీళ్ళేనా? వేడి వేడి టీ తెచ్చా, తాగా. అందులో నీళ్ళేనా? నీ కడుపులోకి పోలేనా? స్వీట్స్, హాట్స్, వాటర్ ప్యాకెట్స్, ఇలా ప్రతిదీ తిని మీ కడుపులో సగం ప్లాస్టిక్ని నింపుతున్నారు. మీరు తెచ్చి చల్లిన ప్లాస్టిక్ కవర్లు ఆవులు, గొర్రెలు, బర్రెలు తిని పాలు ద్వారా, మాంసం ద్వారా, ఆహార పదార్థాల ద్వారా మళ్ళీ మీలోకే చేరుతున్నాయి.
ఓహో, అందుకేనా టేస్టీగా ఉంటుంది.
నీ మొహం. ఇలా ప్లాస్టిక్ వాడటం వల్ల మీరు రకరకాల జబ్బులు, క్యాన్సర్లు కలా చేస్తాయి.
అయితే మా జబ్బుల కారణం నువ్వే అని మాట. నిన్ను పాతేస్తా.
నేను భూమిలో కడగడానికి 1000 సంవత్సరాలు పడుతుంది.
నిన్ను కాల్ చేస్తా.
నన్ను కాలిస్తే గాలిలో చేరి డయాక్సిన్ అనే విషవాయువుగా మారి మీ ఊపిరితిత్తుల్లో చేరి క్యాన్సర్లు కలా చేస్తా.
నిన్ను గోదావరిలో కలిపేస్తా.
అప్పుడు కూడా నీటి ద్వారా, నీటి జంతువుల ద్వారా, ఆహార పదార్థాల ద్వారా మళ్ళీ నిన్నే చేరి కబలిస్తా.
ఏమి చెయ్యాలిరా దేవుడా?
ఏమి చెయ్యాలో కాదు, ఏమి చెయ్యకూడదో తెలుసుకో.
అదేంటి?
అది అంతే. అవకాశం ఉన్నంత వరకు ప్లాస్టిక్కి తగ్గించుకోండి, ప్లాస్టిక్కి దూరంగా ఉండండి. నువ్వు సంతోషంగా బ్రతుకు, నీ తరాన్ని సంతోషంగా బ్రతికించు. ఈ అందమైన భూమి మీద జీవిస్తున్న సమస్త జీవరాశులకు బ్రతికించు. ప్రకృతిని కాపాడు, అదే నిన్ను కాపాడుతుంది.
మా తప్పుల్ని క్షమించండి.
ఏమి కావాలో కోరుకో నాయన.
మళ్ళీ నువ్వు కనబడకుండా ప్లాస్టిక్ తగ్గించే మార్గం చెప్పండి.
ఇదిగో తీసుకో, ఇదిగో తీసుకో.
ఇదేంటి?
నేటి నుంచి మార్కెట్కి వెళ్ళేటప్పుడు ఈ గుడ్డ సంచిని వినియోగించి ప్లాస్టిక్ని నిషేధించు.
ఇక్కడికి రా. ధన్యవాదములు.
సర్వే జనా సుఖినో భవంతు.